గ్రీన్ గన్స్ పెట్ ఆయన తర్వాత స్టార్ట్ చేసింది సీఎం గారు సార్. అది
సార్ కొంచెం ముందుకు రండి.
ఆ, ఇలా వస్తుంది సార్. ఇప్పుడు ఇందులోంచి ఇలా వెళ్ళడానికి ఎక్స్ట్రా ఫీచర్ ఏంటంటే సార్, లాస్ట్ టైం మనం ఓన్లీ వేస్ట్
అన్న కొంచెం వెనకరానా.
అన్న కొంచెం వెనక్కి రా.
కాంపోనెంట్ సార్, అంటే మట్టి పని చేయడానికి మాత్రమే ఇచ్చారు.
కొంచెం
ఇప్పుడైతే మెటీరియల్ వర్క్ కూడా ఉంది సార్.
సార్, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే ఇటువైపు.
అంటే ఇలా అంతా స్టోన్ పిచ్చింగ్ రావడము, వే రావడం, దానివల్ల అది కొంచెం సస్టైనబుల్గా ఉంటుంది సార్. సార్, ఇప్పుడు దీంట్లోనైతే ఇప్పుడు వీళ్ళు చేస్తుంది ఫార్టీ ఫోర్. ఇప్పుడు హార్టికల్చర్ మధ్యలో వచ్చి ఇక్కడ ఒక బంద్ వస్తుంది సార్. ఆల్మోస్ట్ టూ ఫీట్ హైట్లో బండ్. ఆ బండి మీద కూరగాయల పెంపకం అనేది ఒక అలవాటు.
రండి అన్న కొంచెం ఇంకా వెనక్కి రండి, కొంచెం ఇది వస్తుంది. ఎదరికి వెనక్కి రండి కొంచెం.
కానీ బాగుంది సార్ ఇలాంటివి చేస్తే.
హస్తం ప్రక్షాళయ. ఓం ఆజ్ఞావిషవాయ నమః. ముహూర్తస్తు. గోవిందా గోవిందా గోవిందా. స్వస్తి మహర్షేభ్య ఊర్ధ్వ్యా దేశం చతుష్పది. ఓం శాంతి శాంతి శాంతి. సహనా భవతు సహనా భక్తు సా వీర్యమస్తు మా విద్విషావై. ఓం శాంతి శాంతి శాంతి. ఆ బాటిల్ ఇవ్వండి సార్.
ఏంటి గురుగారు, చేతులు పక్కన పెట్టండి, జేబులో పెట్టుకోండి.
దీర్ఘమాయు సుఖమానం భవతి సా యత్పుషితే. ఓం దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే గృహే మనయో మనయో గృహే గృహే మనయా మనయో వసంతి వసంతి మనయో మనయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి దేవానాం.
బీజేపీ మండల అధ్యక్షులు శివనాగరాజు గారు, అలానే జిల్లా కోకన్వీనర్. ప్రతి గ్రామంలో అలాగే ప్ర- ప్రప్రథమగా వచ్చిన మన కందుల దుర్గేష్ గారి మంత్రివర్యులు గారికి, అలాగే మన జిల్లా కలెక్టర్ గారికి, మన మీడియా మిత్రులు కొంచెం సేపు కోఆపరేట్ ఉద్దేశించి గౌరవ.
ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఫామ్ పాండ్ కార్యక్రమాన్ని తూర్పుగోదావరి జిల్లాలో రాజానగరం నియోజకవర్గంలో తోకాడ గ్రామంలో కలెక్టర్ గారు, స్థానిక శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారుల సమక్షంలో ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. ప్రభుత్వం ఒక సత్సంకల్పంతో రైతులకి రక్షణగా నిలబడాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలను చేపడుతున్న వాటిలో భాగంగా ఇవాళ పంచాయతీరాజ్ మినిస్టర్ గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ ఫామ్ పాండ్ ప్రోగ్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. దీని ద్వారా వర్షం ద్వారా వచ్చేటువంటి నీటిని నిల్వ ఉంచుకునేటువంటి విధానానికి ప్రభుత్వం సైడ్ నుంచి ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా ఏ రకమైన సహకారం అందించి ప్రతి పొలంలో కూడా చిన్నపాటి పాండ్స్ని నిర్మించుకుని అవి రేపొద్దున ఆ పొలం పండించుకోవడానికి ఆ నీటి అవసరాలకు ఉపయోగించుకునే విధంగాను, దాంతోపాటు క్యాటిల్ ఫీడ్గా కూడా క్యాటిల్కి అవసరమైన వాటర్కి ఇచ్చే విధంగాను, పశు సంపదని మంచినీరుతోటి వారికి కూడా ఉపయోగపడే విధంగాను, దాంతోపాటు ముఖ్యమైనది భూగర్భ జలాలు అడుగంటిపోతున్నటువంటి భూగర్భ జలాలని మళ్ళీ ఆ టేబుల్ని డెవలప్ చేయడానికి ఎక్కువగా ఆ నీళ్లు మళ్ళీ రేపొద్దున బోర్లు అవి వేసుకుంటే ఉపయోగపడే విధంగా తక్కువ లోతులోనే ఉండేలాగా ఇలాగా ఒక మల్టీపర్పస్ ప్రోగ్రామ్గా ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీన్ని రాజానగరం నియోజకవర్గంలో ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ రైతులు కూడా ముందుకు వస్తూ ఉన్నారు. దానికి ఎన్ఆర్ఈజీఎస్ తరఫున ఏ పాయింట్కి అయితే ఎంత ఖర్చు అవుతుందో దాన్ని మెటీరియల్ కాస్టు, అదేవిధంగా లేబర్ కాస్టు వీటితో కలుపుకుని దాన్ని ప్రభుత్వమే సహకారం అందించి నిర్మించే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. దాంతోపాటు వ్యక్తిగతమైన చెరువులతో పాటు గ్రామానికి సంబంధించినటువంటి ఒక పెద్ద చెరువును తవ్వుకోవాలనుకున్నా కూడా గ్రామంలో ఉన్నటువంటి ఎక్కడైనా ఖాళీగా ఉన్న స్థలాన్ని ఎంపిక చేసుకుంటే అక్కడ కూడా ఒక మంచి చెరువు తవ్వుకుని అక్కడ నీటిని నిల్వ ఉంచుకునే విధానాన్ని, రేపొద్దున భవిష్యత్తు అవసరాలకు ఆ నీరు ఉపయోగించుకునే విధానానికి శ్రీకారం చుడుతున్నటువంటి ఈ ప్రోగ్రాం ప్రజలందరి భాగస్వామ్యంతో ఏదైతే మనం public private public private people partnership అనేటువంటి మాట చెప్తున్నామో దాని ప్రకారం దీన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతోటి వెళ్తున్నాం. ఖచ్చితంగా ఇది విజయవంతం అవుతుంది. ఒకనాటికి మెట్ట ప్రాంతాల్లో కూడా పూర్తి స్థాయిలో రైతులు ఆనందంగా వారి మొహాల్లో ఆనందం కనపడే విధంగా పంటలు పండుతాయన్న నమ్మకంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు.
అన్ని చేసుకుంటున్నాం. రాష్ట్రం అంతా కూడా మ్యాసివ్గా ఫామ్ పాండ్స్, పంట గుంటలు, అలానే పంట సంజీవిని అని మనం ఏదైతే అంటామో అదన్నీ కూడా వర్క్స్ అనేది ఈరోజు స్టార్ట్ చేయడం జరుగుతుంది. మన గౌరవ పంచాయతీరాజ్ మినిస్టర్ గారు కూడా కర్నూలులో ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. ప్రతి పొలంలో ఒక ఇంకుడు గుంత పెట్టాలి అనే ఉద్దేశం. మీరు ఒకసారి చూసుకుంటే మనకి వాటర్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ప్రజల యొక్క జీవన విధానం మెరుగ్గా ఉంటుంది, పంటలు బాగా పండుతాయి, నాగరికత బాగుంటుంది, అక్కడ ల్యాండ్ వాల్యూ.
వస్తుంది. సో వర్షం నుంచి వచ్చిన నీటిని మనం చక్కగా నిలువ చేసుకొని భూగర్భ జలాల్ని కానీ మనం పెంపొందించుకోగలిగితే మన నేల సారవంతంగా ఉంటుంది. నేల మీద పండే పంటలకు కూడా కావలసినంత నీరు లభ్యంగా ఉంటుంది. సో ఇప్పుడు మీ అందరికీ తెలుసు, ఇప్పుడు మనం మార్చ్ లాస్ట్ వీక్ లోనే మనకి ఇంత టెంపరేచర్స్ బయటికి మనం రాలేకపోతున్నాం. ఇప్పటికే మనం ఎన్ఆర్ఈజిఎస్ పనుల యొక్క టైం లైన్స్ ని కూడా మనం చాలా వరకు తగ్గించడం జరిగింది. సో వీటన్నిటికీ కారణం మన టెంపరేచర్ సంవత్సరం సంవత్సరానికి పెరగడం. ఆ టెంపరేచర్స్ పెరగడం వలన మనకి ఏదైతే వాటర్ సర్ఫేస్ లో అవైలబుల్ గా ఉందో అది ఎవాపరేట్ పర్సంటేజ్ కూడా చాలా ఎక్కువ అవుతుంది. దీనివలన మనకి గ్రౌండ్ వాటర్ తగ్గిపోతుంది, సర్ఫేస్ వాటర్ తగ్గిపోతుంది. మీరు బోర్లు వేసుకున్నా కూడా చాలా లోతుకు వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. వీటన్నింటికీ ఒకటే సొల్యూషన్ ఏంటంటే ప్రతి నీటి బొట్టును కూడా మనం ఒడిసి పట్టాలి. సో ప్రతి నీటి చుక్కని కూడా మనము స్టోర్ చేసుకోవాలి అని అంటే మనం గ్రౌండ్ వాటర్ అన్ని పెంచాలి అంటే మన దగ్గర ఉన్న సొల్యూషన్ ఈ ఫామ్ పాండ్స్. ఈ ఫామ్ పాండ్స్ అనేది ఉచితంగా మనం ఎన్ఆర్ఈజీ ద్వారా చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనము ప్రారంభించిన ఫామ్ పాండ్ చూసుకుంటే దాని కాస్ట్ నలభై నాలుగు వేలు. సో నలభై నాలుగు వేలు ఆ రైతుకి ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా మనం ఒక ఆస్తిని చేకూరుస్తున్నాం. అందులో ఆయన నీటిని నిల్వ ఉంచుకోవచ్చు. దానివలన ఆయన పొలం ఎంత అయితే ఉందో అందులో చాలా వరకు వాటర్ రీఛార్జ్ అవుతుంది. నిలువ ఉంచిన నీటిని ఆయన పంటలకి వాడుకోవచ్చు. అలానే అక్కడ కానీ పశువులు పెట్టుకుంటే దానికి కూడా వాడుకోవచ్చు. సో దీ ఉపయోగాలన్నింటినీ ఉద్దేశించి ఎవరైతే చిన్న సన్నకారు రైతులు ఉన్నారో, మరీ ముఖ్యంగా హార్టికల్చర్ ఎవరైతే మనకి పండ్ల తోటల పెంపకం చేసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఉచితంగా చేయించాలి ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా అని గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. ఇది అందరికీ కూడా చాలా ఉపయోగకరమైనది. అలానే మనకి ఎన్ఆర్ఈజిఎస్ లో కూడా మనము పండ్ల తోటల్ని పెంపకం చేసుకోవచ్చు. త్రీ ఇయర్స్ మీకు మెయింటెనెన్స్ ఇస్తారు, త్రీ ఇయర్స్ వాటర్ సప్లై కావాల్సిన ఛార్జెస్ ఇస్తారు. అలానే ఆ పండ్ల మొక్కల కాస్ట్ ఏదైతే ఉందో అది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ద్వారా నా రిక్వెస్ట్ మీ అందరికీ ఏంటంటే ఈ ఫామ్ పాండ్ ప్రోగ్రామ్ ని అందరు కూడా యూటిలైజ్ చేసుకోండి. మీ మీ పొలాల్లో ఇది తవ్వించడానికి ఎన్ఆర్ఈజిఎస్ స్టాఫ్ కి సహకారం చేయండి. సో మీ అన్ని మీ పొలాల్లో ఈ పంట సంజీవనిగా ఉంటుంది, మీకు చాలా ఉపయోగపడుతుంది. యాజ్ ఎ కమ్యూనిటీగా కూడా మీరు ఏదైనా ఒక మంచి ప్లేస్, పంచాయతీ ప్లేస్ కానీ ఇరిగేషన్ రెవెన్యూ ల్యాండ్ కానీ చూస్తే కమ్యూనిటీ ఫామ్ పాండ్స్ అని ట్వంటీ బై ట్వంటీ చాలా పెద్ద పెద్దవి కూడా మనం చేసుకోవడానికి అవకాశం ఉంది. సో వీటన్నిటి మీద కూడా మీకు ఎన్ఆర్ఈజిఎస్ స్టాఫ్, ముఖ్యంగా ఎఫ్ఏ, టిఎస్ మీకు అవగాహన కల్పిస్తారు. అందరూ ముందుకు వచ్చి మంచిగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మన భూ భూగర్భ జలాల యొక్క లభ్యతని పెంచుకోవడానికి మీ అందరు కూడా సహకారం చేస్తారని ఆశిస్తూ ఈ మంచి అవకాశాన్ని ఇచ్చిన వాళ్ళందరూ.
ఆ రోజున పశువులకు నీళ్లు కానివ్వండి, మొక్కలకు నీళ్లు పోసుకోవడానికి కానివ్వండి, మనకి రైతులకు కావాల్సినటువంటి ఈ యొక్క పురుగుల మందులు అవి కూడా వేసుకునేటప్పుడు కానివ్వండి, అక్కడ ఖచ్చితంగా ఒక గుంటోడు పెట్టుకుని ఆ గుంటలో నీళ్లు పెట్టుకుని ఒక ప్రతి పొలంలో కూడా ఉండేది పూర్వం. గేదెలు కడుక్కోవడానికి కానివ్వండి, గేదెలకి పడుకోవడానికి కానివ్వండి, కొంచెం ఇబ్బంది లేకుండా ఉండే విధంగా కూడా ఏర్పాటు చేసుకునే వాళ్ళు. అదంతా గత ప్రభుత్వ హయాంలో మరుగున పడిపోయిందని చెప్పి ప్రభుత్వం ఈ యొక్క రైతుకి ఏది అవసరాలు ప్రతి అవసరాన్ని కూడా గుర్తించి ఈ రోజునే ఫామ్ పాండ్స్ అనేది ఒక స్కీమ్ తీసుకొచ్చి మన పొలంలోనే మీ యొక్క గ్రామంలో మీ పొలంలో మీ పశువులకు ఇబ్బంది లేకుండా, మీ పొలం పనులు చేసుకోవడానికి ఇబ్బంది లేకుండా, అక్కడ నీరు వల్ల ఇబ్బంది లేకుండా మన ఎరువులు పురుగుల మందులు పొలానికి వాడుకోవడానికి కానివ్వచ్చు, చాలా దూరాల నుంచి ట్రాక్టర్తో తెచ్చుకుని పురుగుల మందులు తోటలు కొట్టుకున్న పరిస్థితుల్లో ఈ కొలను బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనం పెంచుతున్న గేదెలు కడుక్కోవడానికి కానివ్వండి, నీళ్లు కానివ్వండి, దేనికైనా సరే పశువులకు ఉపయోగపడుతుంది. మొక్క కూడా వేసుకునే రైతులందరూ ఉన్నాం మనందరూ. ఆ మొక్కలకు నీళ్లు తెచ్చుకోవాలని బయట నుంచి ట్యాంకులతో తెచ్చుకుని ప్రతిసారి ఇబ్బంది పడకుండా ఉండడం కోసం నీళ్లు అందులో దొరుకుతాయి. ప్రతి అవసరం కూడా గుర్తించి ఈ యొక్క మంచి స్కీమ్ ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాం.